కేజీ పేడకు రెండు లీటర్లు నీళ్లు కలిపేస్తాం.
నేను
అదే మనకు సిమెంట్ తో కట్టుకున్న ట్యాంక్ అయితే ఒక కేజీ పేడకు ఒక లీటర్ నీళ్లు.
సేమ్.
అది ఇదేంటంటే ట్యూబులు కదా, ఈజీగా ఫ్లోట్ కావాలి కదా, అటు ఇటు బయటకు వెళ్ళాలి, బాగా తిక్కుగా ఉంటే పోదు.
పోదు.
అందుకని వాళ్ళు ఏం చెప్పినారు, ఒక్క కేజీ పేడకు రెండు లీటర్లు నీళ్లు, ఐదు వందల కేజీలు పేడేస్తే వెయ్యి లీటర్లు నీళ్ళల్లో కలిపి బాగా తర్వాత వదులుతాం దీంట్లో.
ఇది యాక్చువల్లీ
అదేంటంటే సార్ అది డైజెస్టర్.
డైజెస్ట్.
డైజెస్టర్ వాళ్ళు గ్యాస్ ఏమి ఉండదు, వచ్చేది వాడేది ఉండదు. వాళ్ళు డైజెస్ట్ అయ్యి లిక్విడ్, ఫైన్ లిక్విడ్ మీకు ఫిల్టర్ అయ్యి లిక్విడ్ వస్తుంది, అది డైరెక్ట్. ఇది మనకు ఫిల్టర్ అయ్యి ఏం లిక్విడ్ రాదు, స్లర్రీనే బయటకు వస్తుంది.
స్లరీ అంటే మళ్ళీ ఫిల్టర్ చేసుకోవాలి.
దీన్ని ఫిల్టర్ మనం స్ప్రే చేసుకుంటే డ్రిప్ లో వదులుకోవాలంటే ఫిల్టర్ చేసుకోవాలి.
ఫిల్టర్ చేయాలి. ఫిల్టర్ చేయాలి.
అట్లనే ట్యాంకులలో పోసుకొని చెట్లకు పోసేయాలంటే అట్లే పోసేసేయచ్చు, డైరెక్ట్ పోసేసుకోవచ్చు.
డ్రెంచింగ్ లాగా అయితే డైరెక్ట్. డ్రిప్ డ్రిప్ ఇవ్వాలంటే కంపల్సరీ ఫిల్టర్ చేసుకోవాలి.
డ్రిప్ లో కంపల్సరీ ఫిల్టర్ చేసుకోవాలి. మాకు అక్కడ ఇంతకుముందు జీవామృతం ఫిల్టర్ చేసే ట్యాంక్స్ ఉన్నాయి. ఒకసారి మాన్యువల్ గా ఇక్కడ ఫిల్టర్ చేసి దాంట్లోకి పంప్ చేసినాక అది ఫిల్టర్ అయ్యి వస్తుంది. ఆ లిక్విడ్ ని డ్రిప్ లో వదులుతాం. అట్లా
దీనిలో ఉన్న ఎనర్జీ దాంట్లో ఉంటుందా?
స్లర్రీలో ఉంటది సార్, ఇంకా ఎక్కువ ఉంటది. ఎందుకంటే చెడు గ్యాస్ అంత ఇక్కడ రిలీజ్ అయిపోతది.
వెళ్ళిపోతుంది.
మళ్ళీ అది ఫర్మెంట్ అయ్యి మనకు గ్యాస్ రాదు, దాని నుంచి బలం ఉంటది. మనకు జీవామృతంలో అయితే పేడలో మైక్రో ఆర్గానిజమ్స్ అన్ని ఉంటాయి కదా, బ్యాక్టీరియా అవన్నీ దాంట్లో కూడా ఉంటాయి ఉంటాయి దాంట్లో ఇంకా మీరు కావాలి అంటే బెల్లం వేసుకొని ఒక మూడు నాలుగు రోజులు మంచి బ్యాక్టీరియాలు ఇంకా వేస్తే మనకు కావాల్సిన గ్రో అయ్యి అవి కూడా దానికి వేసుకోవచ్చు. మనకు ఒకవేళ డౌట్ ఉంది అట్లుంటే ఓకే చేసుకోవచ్చు సార్, ఇలాంటి ట్యూబ్సే తీసుకొని
ఈ ఎక్సెస్ గ్యాస్ స్టోర్ చేసుకోవచ్చు మేడం.
బయటికి పంపిస్తారా మేడం?
చేసుకోవచ్చు.
మీ వరకే వాడుకుంటారా?
మా వరకే మేడం, మాకు ఇంతమందికి మళ్ళీ ఫామ్ హౌస్ కి సరిపోతుంది సార్.
మీ వరకు.
కాస్ట్ ఇది మేము వేరే వాళ్ళకి కాంటాక్ట్ ఇచ్చినాము. ఇప్పుడు సిస్టమా బయో వాళ్ళది కాంటాక్ట్ ఉంది, మీకు కావాలంటే ఇస్తాను. వేరే వాళ్ళు చెప్పడం ఏంటంటే ఇప్పుడు రేట్ తక్కువైంది, సబ్సిడీ కూడా ఇస్తాను అన్నారు. కానీ మన దగ్గర ఎంతవరకు ఇస్తారో తెలియదు, వీళ్ళేం సబ్సిడీకి పోలేదు. కర్ణాటక ఒరిజినల్ గా ఫార్టీ ఎం క్యూబ్ అంటే ఒక క్యూబిక్ అంటే ఆ వెయ్యి లీటర్లు ఒక క్యూబిక్ యూనిట్ అంటే.
సబ్సిడీ లేకుండా ఒరిజినల్గా కాస్ట్ ఎంత వస్తుంది?
ఇది వన్ ట్వంటీ క్యూబిక్ అంటే లక్ష ఇరవై వేల లీటర్ల కెపాసిటీ ఇది. సో ఇప్పుడు ఫార్టీ క్యూబిక్ అంటే నలభై నలభై వేల లీటర్లు అట్లా చిన్నది. ఇరవై ఐదు క్యూబిక్ అవి కొంచెం మీకు యాభై వేలు అరవై వేలలో వస్తాయి సార్. ఒక ఫ్యామిలీకి సరిపోతుంది. ఆ రెండు గేదెలు అట్లా ఉన్న వాళ్ళకి అది సరిపోతుంది. మేము రెండు పూటలా పంపిస్తాం దీంట్లో.
పచ్చి కూరగాయలు వేస్తున్నాయి ఇందులో.
ఏది సార్ ఖర్జూరం?
సుధీర్ నేను తీసుకునేనట్టు వస్తుంది.
అది రేషియో అంటే sir one is to ten పెట్టుకోవచ్చు, ఫిఫ్టీన్ is to one కూడా పెట్టుకోవచ్చు మనం ఖర్జూరం.
మేడం, ఇప్పుడు మ్యాట్
అది మేల్ది ఫ్లవర్ వచ్చినప్పుడు కట్ చేసి మా వాళ్ళు ఏం చేస్తారంటే ఆ తీసుకొని ఆ ఆడపూత దాని మీద ఇలా
అయిపోయింది, వెళ్ళిపోతాం.
చల్లుతారు.
చల్లుతారు. చల్లి ఆ పేపర్ చుట్టేసి రబ్బర్ వేస్తారు. ఆ పేపర్ ఇంకా అదే మళ్ళీ ఊడిపోతుంది, మంచిగా పాలినేట్ అయ్యి బాగా వచ్చింది.
మేడం, ఈ మ్యాట్ ఎన్ని రోజులకు ఒకసారి తీసి దున్నిస్తారు? ఎన్ని సంవత్సరాలు?
మేము దీన్ని తీసియం సార్, దీంట్లో ఇది అట్లనే ఉంటది. కలుపు ఆ మొక్కల దగ్గర తీయాలి అంటే ఫస్ట్ ఎరువేసి వేసుకున్నాము. ఒకవేళ ఎరువేయాలంటే అక్కడ పిన్నులు పెట్టి ఉన్నాం, తీసేసి ఎరువేసి మళ్ళీ పెట్టుకోవచ్చు.
ఎరువు.
అది వన్ ఏకర్కి ఎంత కాస్ట్ అవుతుంది?
డ్రిప్ లోనే ఇస్తాం.
చిన్నకున్న.